Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మణి వడ్లమాని గారు రచించిన కథ Syamalattha వింటారు. కోనసీమని గోదారిని తలుచుకున్నప్పుడల్లా ఏదో తెలియని ఉద్వేగం. ఓవైపు గలగల గోదారి, మరోవైపు గంభీర కెరటాల సముద్రం, చుట్టూ ఆకుపచ్చని గొడుగులు పాతినట్టుగా ఆకాశంలో పచ్చని కొబ్బరి చెట్లు, మధ్య మధ్యలో అరటి చెట్లు, సరిహద్దుల్లో సైనికులలా పొడవాటి తాడి చెట్లు, పచ్చని పొలాలకి పాపిడి తీసినట్టుండే గట్లు, వాటి వెంబడి పూల మొక్కలు, పళ్ల చెట్లు. అంతేకాదు, వాటితో పాటు మా Syamalattha కూడా. ఎంత భాష సరిపోతుంది కోనసీమని వర్ణించడానికి అని అమ్మ చెప్తుంటే ఎంతో ఆసక్తిగా వింటున్నాను. ఆ మండువా ఇంట్లో మనుషులెక్కువ లేకపోయినా సందడే. నిద్రలేస్తూనే సరాసరి లోపలికొచ్చేసే దగ్గర చుట్టంలా ఎదురుగా ఉదయించే సూర్యుడు. తను పెరిగిన ఇంటిని వర్ణిస్తోంది అమ్మ. ఇంక వాళ్ళ శ్యామలత్తయ్య, మాకు నిజానికి శ్యామల నానమ్మ వరుస అనుకోండి. అయితే ఇప్పటికీ నేను కాలేజీలో చదువుతున్నా అమ్మని ఆవిడింకా చిన్నపిల్లలానే చూస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే మా అమ్మ కూడా అలాగే గారాలు పోతుంది. దానికి కారణం అమ్మ చెప్పిందిలేండి. అమ్మ చిన్నతనంలోనే మా అమ్మమ్మ చనిపోతే అమ్మ వాళ్ళ మావయ్య ఇంట్లో పెరిగింది. అందుకని ఆవిడికి పెంచిన అభిమానం. అటుగా ఓ అడుగేస్తే పక్కవాళ్ల తోటలో ఈత చెట్లు, నేరేడు చెట్లును, పేరు తెలియని పక్షులెన్నో. దొండపాదుకి రోజూ కోసినా కాయలు కాస్తూనే ఉంటాయి. పొట్లపాదు పూత నిలబడగానే చిన్న చిన్న రాళ్లకి పురికోస్తాళ్లు కట్టి సిద్ధం పెట్టుకోవాలి, కాయలు వంకర్లు తిరిగిపోకుండా ఉండడం కోసం. శీతాకాలపు ఉదయాలు మంచు తెరలని చీల్చుకుంటూ పచ్చని చెట్ల మీద ఉదయించే సూర్యుడు, వేసవికాలపు సాయంత్రాలు రోజంతా గాడ్పుల తర్వాత ఒక్కసారిగా చల్లబడే సాయంత్రాలును, వర్షాకాలపు మధ్యాహ్నాలు ముసుగేసుకుని పడుకోవాలనిపించే ముసురేసిన మధ్యాహ్నాలు ఎక్కడైనా బావుంటాయి. కానీ మా కోనసీమలో అయితే అద్భుతంగా ఉంటాయి అంటూ వాళ్ళ ఊరు గురించి అమ్మ ఇలా ఎన్నిసార్లైనా చెప్తూనే ఉంటుంది, చర్విత చర్వణంలాగా. అమ్మ మళ్ళీ మొదలెట్టింది వేళ. మేము ఊరు చేరే లోపల ఎన్నిసార్లు వినాలో, <laughs> అయినా మాకు విసుగురాదు. అమ్మ అలా చెప్తూ ఉంటుంది, మేం వింటూ ఊ కొడతాం.
మొదటిసారి గోదారిని చూసిన అనుభవం ఎప్పటికీ తడియారని ఓ జ్ఞాపకమేనర్రా. సైకిల్ మీద మావయ్య, పక్కనే శ్యామలతతో కలిసి ఏటిగట్టు మీద ప్రయాణం. అలా వెడుతూ చెరువు కన్నా ఎన్నో రెట్లు పెద్దగా ఉన్న గోదారిని చూడ్డం అందమైన జ్ఞాపకం. వినగలగాలే గాని గోదారి ఎన్నెన్ని కబుర్లు చెప్తుందని, ఎంత చక్కని వక్తో అంతకి మించిన శ్రోత కూడాను. చూడ్డానికి ఎంత ప్రశాంత గంభీరంగా ఉంటుందో అంతకు రెట్లు లోతైనది, గంభీరమైనదీను. వినగలగాలే గాని గోదారి గలగలల్లో సంగీతం వినిపిస్తుంది, చూడగలిగితే సాహిత్యం కనిపిస్తుంది. ఎన్నో పాటలు, కథలు, కవితల పుట్టుకకు స్ఫూర్తి మా గోదారమ్మ, కోనసీమ అంటూ అమ్మ తన్వయత్వంతో కళ్ళు మూసేసుకుంది. అంటే అమ్మ ఇంక మాట్లాడదు. అప్పటికీ నాన్న జయా జయా అంటూ పిలిచారు. పలకలేదు అమ్మ. నాన్న నా వైపు తిరిగి నవ్వి, లాస్యా, మీ అమ్మ తన బాల్యంలోకి వెళ్ళిపోయిందిరా, ఇక ఊరు చేరాకే మనతో మాట్లాడుతుంది అన్నారు. పోనీలే నాన్న, ఇంకెంత, ఒక్క గంటలో ఉంటాం అన్నాను నేను. మాకు అమ్మమ్మగారిల్లనేది లేదు, Syamalattha ఇల్లది. మేం కూడా అలాగే అంటాం. ఆవిడ జీవితం గురించి వ్రాయాలంటే మాటలు సరిపోవు. అయితే అమ్మ Syamalattha గురించి మాకు చెప్పినవి అన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. Syamalattha ఉమ్మడి కుటుంబంలో పుట్టి పెరిగింది. పదకొండేళ్లు నిండగానే మావయ్యతో వివాహం అయ్యింది. మావయ్యకి పదమూడేళ్లు. తన పదహారో ఏట కాపురానికి వచ్చింది. శ్యామలతకి కొన్నేళ్ల వరకు పిల్లలు కలగలేదు. అటువంటప్పుడు ఆ రోజుల్లో అయితే కొందరు రెండో పెళ్లి చేసుకునేవారు. కాని మావయ్య తాను ఒక్కడే కొడుకైనా అటువంటి ఆలోచనలు రానివ్వలేదు. క్రమేణా వారిరువురికి సంతానం కలిగారు. వాళ్ల చదువులు, పెళ్ళిళ్ళు, మనవలు, మనవరాళ్లతో నిండుగా ఉన్నారు అంటూ తృప్తిగా అనేది అమ్మ. ఇంట్లో ఏ కూర చెయ్యాలి అన్న దగ్గర్నుంచి ఆవిడ అత్తగారు అంటే మా అమ్మమ్మ తల్లిదే పెత్తనం అంతాట. ఆవిడగారి చివరి కోరిక మా అమ్మ పెళ్లి చూడాలనిట. అందుకు అమ్మని కాలేజీకి పంపకుండా పెళ్లి చేసేయమని అడిగేదిట. దేనికి అడ్డు చెప్పని Syamalattha అప్పుడు మాత్రం అమ్మని కాలేజీకి పంపాల్సిందేనని పట్టుబట్టిందిట. సాధారణంగా ఆడవారిలో చీరలు నగల మీద కోరికలుంటాయి. ఈవిడికి మటుకు ఆడపిల్లలు స్వతంత్రంగా ఉండాలనే కోరిక బలంగా ఉండేదిట. అందుకే అమ్మకి పెళ్లికంటే చదువే ముఖ్యమని అత్తగారితో వాదించిందిట.
Syamalattha ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఇంకొకరికి సహాయం చేయడమే కాని నోటి నుంచి ఇది నా కోరిక అని అనేది కాదని అమ్మ చెప్పింది. ఎండాకాలం సెలవులొస్తే చాలు దాదాపు ఓ ఇరవై నుంచి పాతిక మంది అయ్యేవాళ్లం. పొద్దున్నే కాఫీలు, పిల్లలకి వీవాలు, చద్దన్నాలు, భోజనాలు, తలంట్లు, మంచినీళ్లు మోసుకొచ్చుకోవడాలు, మధ్యలో బాలింతరాళ్ల చంటి పిల్లల స్నానాలు, సాంబ్రాణి పొగలు, మహానైవేద్యాలు, ఆవకాయలు, అలా ఒకటేమిటి పనుల్లో తలమునకలైపోతున్నా అమలు నానా అంటూ మా అందర్నీ అమితమైన గారాబం చేసేది. ఎవ్వర్నీ పల్లెత్తు మాట అనడం గాని విసుక్కోవడం గాని చేసేవారు కారు. బహుశా అలా అందరం రావడం చాలా ఆనందంగా ఉండేదేమో ఆవిడికి. నాకు చాలా ఆశ్చర్యం ఏమిటంటే ఆవిడ మేనల్లుళ్ళు అంటే మిగతా ఆడబడుచుల పిల్లలు ఈ రోజుకు కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఉంటారు. మా అమ్మమ్మ తల్లి చివరి రోజుల్లో మంచాన పడితే ఆవిడికి సేవ చేసింది Syamalattha. Syamalattha చేసిన సేవకి ఆవిడ ఏడ్చేసేదిట. ఎంత ఓపిక లేకపోయినా కూడా అత్తగారి మామగారి ఆబ్దికాలకి శ్యామలత్తయ్యే స్వయంగా వంట చేసి బ్రాహ్మలకి వడ్డించేది. ఎందుకంత చాదస్తం అంటే కూడా వినకుండా ఓపిగ్గా చేసేది. సోమేశ్వరుడి గుడిలో ఆడవాళ్లంతా దేవుడి పారాయణ చేసుకునేవారు. నలుగురినీ కలుపుకుంటూ ఉపయోగపడే పనులు చేయడం అంటే బుట్టలల్లడం లాంటివి చేస్తూ ఉండేది Syamalattha. మంచి విషయాన్ని ప్రోత్సహించడం ఆవిడికి అలవాటు అని అమ్మ చెప్పినవన్నీ మళ్ళీ ఈరోజు మననం చేసుకున్నాను. లాస్యా, దగ్గరకు వస్తున్నామమ్మా, అమ్మని లేపు అన్న నాన్న పిలుపుతో నా ఆలోచనలు తెగిపోయాయి. అందరం ఊరు చేరుకున్నాం. ఆవిడ చివరి దశలో ఉన్నారు. మేం వెళ్ళిన రోజు చూపు దక్కింది. Syamalattha అమ్మను తనతో పాటుగా మమ్మల్ని చూసింది. అతి కష్టం మీద అమ్మతో ఒక మాట, బావున్నావా అని మాట్లాడింది. మళ్ళీ అందరి వైపు చూసింది. కానీ ఆవిడ చివరి చూపు అమ్మ మీద నిలిచిపోయింది. మర్నాడు కోమాలోకి వెళ్ళిపోయింది. రెండు రోజుల తర్వాత ఆవిడ చనిపోయింది. చిత్రంగా అమ్మ ఏడవలేదు. చాలా ధైర్యంగా ఉంది. ఆవిడ దగ్గర నేర్చుకున్న జీవిత పాఠాలు అమ్మ పాటిస్తోంది అని అర్థమయ్యింది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి మణి వడ్లమాని గారు రచించిన కథ Syamalattha విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవ మరి. Thank you.